Welcome to N R properties. Present మీ ముందుకు కేవలం ఇరవై మూడు లక్షలకే ఒక ఫ్లాట్ మీ ముందుకు తీసుకొచ్చానండి. సో మనం చూసుకోవచ్చు ఈ ఫ్లాట్ ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే నేను చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో మనం చూసుకోవచ్చు ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఫ్లాట్ అండి. సో మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఎవరైనా చిన్న ఫ్యామిలీ తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే ఇది చాలా బాగుంటుందండి. సో ఇది వచ్చేసి హాల్ అండి. మనం హాల్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుంది. అలాగే మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. సో మనం చూసుకోవచ్చు హాల్ నుంచి కూడా మనకు ఒక విండో ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకు సెల్ఫ్లు ఇచ్చారు, ఇక్కడ కబోర్డ్స్ తోటి చిన్నగా. ఇక్కడ వచ్చేసి మనకు వాష్ బేసిన్ ఇచ్చారు. సో ఇక్కడ మనకు డైనింగ్ ఏరియా ఇచ్చారండి. ఇది ఇది వచ్చేసి కిచెన్. మనం చూసుకోవచ్చు అండి. కిచెన్ నుండి కూడా ఒక విండో ఇచ్చారు. అలాగే కిచెన్ కూడా మంచిగా స్పేసెస్గా ఇచ్చారు. వన్ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇరవై మూడు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి వాష్రూమ్ అండి ఇది. సో ఈ వాష్రూమ్లో మనకి ఇక్కడ వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు బెడ్రూమ్ అండి. మనం చూసుకోవచ్చు బెడ్రూమ్లో కూడా మనకు కబోర్డ్స్ ఇచ్చారు. అలాగే ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు. మనకు డే టైంలో కూడా మనకు వెంటిలేషన్ అనేది చాలా బాగుంటుందండి. మనం చూసుకోవచ్చు ఇక్కడ నుంచి ఒక డోర్ ఇచ్చి ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారు. ఈ బాల్కనీలో కూడా మనకు ఎయిర్ వెంటిలేషన్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే రోడ్ సైడ్ ఉంటుంది ప్లాట్ కాబట్టి మనకు వెంటిలేషన్ అనేది చాలా బాగా వస్తుంది. ఇది టోటల్గా ఇది వచ్చేసి మనకు సెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి ఇది. సో మనకి ఇది వన్ బిహెచ్కే ఫ్లాట్. మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ట్వంటీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారు. సో రేట్ ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకు ఇది వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుందండి ఇది. మనకి ఫ్లాట్కు దగ్గరలో స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, బస్ స్టాప్ కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, సో అన్నిటి కూడా మనకు దగ్గరలో ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ చూసుకున్నట్లయితే కేవలం సెవెన్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి.
సో ఇది వచ్చేసి మనకు ఓవరాల్గా వచ్చేసి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో ఇది టెన్ ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి ఇది. సో అలాగే మన దగ్గర పదిహేను లక్షలు, ఇరవై లక్షలు, ఇరవై ఐదు లక్షలు, కోటి, రెండు కోట్ల వరకు కూడా మన దగ్గర తక్కువ బడ్జెట్ నుండి ఎక్కువ బడ్జెట్ వరకు ఇల్లులు, ప్లాట్లు, ఓపెన్ ప్లాట్లు అమ్మడానికి ఉన్నాయండి. సో చాలా తక్కువ బడ్జెట్లో చాలా జెన్యూన్ ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.